అమ్మా అమ్మా అమ్మా, కాసలో ప్రాణం పోయి ఉండాల్సింది బాబోయ్.
ఏమిట్రా ఏమిటి పెళ్ళం లేచిపోయిన వాళ్ళ ఏం జరిగింది?
మన అబ్బాయి గారిని బాధేసిన పట్నం కూరాడు నన్ను కూడా బాధేసి సాపు చేశాడు బాబోయ్.
శాస్త్ర ప్రకారం రావణ రాజ్యంలోకి హనుమంతుడు ప్రవేశించి లంకిణ్ణి కొట్టినట్టు నిన్ను కొట్టాడు.
అమ్మా అమ్మా,
అంటే రాయుడు గారి రాజ్యంలోకి రాహు అడుగు పెట్టాడన్నమాట. ఏమిటే
అంటే రాయుడు గారు రావణాసురుడు, కుంభకర్ణుడు
అంబికాలింగం నీ చేత తిరుపతిలడ్డు తినిపించేయగలను.
అలాగైనా కుర్రలేదు అనుకుంటున్నారేమో.
సర్లే. ఒరే రాముడు, గౌడు గెదిలా మేస్తూ ఇంట్లో ఉండడమేనా జబ్బ పుష్టామైనా చూపించడం ఉందా?
అయ్యా
ఆ గంగులు గారితో వెళ్ళి ఆ కుర్రవెదమని ఫట్ఫట్లాడించేసి మట్టి కనిపించేసి ఇది రాయుడు గారి దెబ్బ అని చెప్పినారా?
అలాగే అయ్యా. అమ్మా
వెళ్ళు.
ఏమిటి, ఆ పట్నం నుంచి వచ్చినవాడు మా అన్నయ్యని దులిపేశాడా? అవునే, ఈ మధ్య మీ అన్నయ్యకి మరీ పొగరెక్కింది. ఏయ్, పొగరు మా వంశ లక్షణమే. మా అన్నయ్య రౌడీ, రాలుగాయి, తుంటరి. అందుకు వాణ్ణి మా నాన్న కొట్టాలి, తప్పదంటే నేను తన్నాలి. అంతేగాని ఎవడో పరాయి వాడు వచ్చి పెద్ద హీరోలాగా దడదడలాడిస్తాడా? వాడెవడో నాకు తగలాలే. ఒక్క దులుపు దులిపే.
అయ్యా, శాస్త్ర ప్రకారం మన రాముడి గారి కండలకి ఆ కుర్రవాడు గుండో లేక పిండు అయిపోయి ఉంటాడు. ఏమిటి
తౌడైపోయి ఉంటా.
అమ్మా,
ఏమిటి రాముడు గారు కూడా
అయ్యా నాకేం తెలియదండి, ఈ లోపలికి వెళ్ళలేదు అన్నాడండి. అంతే, దీపావళి అవుట్లో పెద్ద మోత వచ్చింది. తిరగొచ్చిన కాళ్ళ దగ్గర పడి ఉన్నాడండి. ఇలా ఈడ్చుకొచ్చేసాను.
అచ్చం నాకు అలాగే జరిగిందన్నా.
ఏడ్చాలే సన్నాసాధారణ సన్మానం అనుకున్నావా తలుచుకు తలుచుకు సంబరపడిపోవడానికి? ఆంధ్రదేశంలో ఇన్ని పల్లెటూళ్ళు ఉండగా ఆ కుర్రాడు ఈ ఊరే ఎందుకు వచ్చినట్టు, ఆ ముసలయ్య గాడి ఇల్లే ఎందుకు కొన్నట్టు అది ఆలోచించాలి.
తమరు లేచి రాజు వెడలిన రవితేజములు అలరగా అన్నట్టు అక్కడకు వెళ్ళి ధ్వజస్తంభంలాగా నిలబడి కళ్ళు ఎర్ర చేశారంటే తనే వచ్చి మీ కాళ్ళ పడిపోతాడు.
చూడు బాబు,
నా పేరు హరి.
చాలా చక్కగా ఉంది.
Thank you.
నన్ను ఈ ఊళ్ళో గంగారాయుడు అంటారు. ఈ ఊరికి పెద్ద దిక్కుని. మాట్లాడవేం పంతులు?
వీరి మాట వేదం చెప్పింది శాసనం. వీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. ఏమిటి
అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చుగా.
ఓహో, చాలా తెలుగుగా మాట్లాడుతున్నావే. రాష్ట్రం తాలూకు మ్యాప్ తీసుకుని అందులో ఒక పల్లెటూరిని ఎన్నుకొని అందులో ఒక ఇంటిని గుర్తు పెట్టుకుని ఆ ఇంటికి పచ్చ తోరణాలు కట్టినంత మాత్రాన ఆ ఇల్లు నీదైపోద్దా?
అలా కాకపోవచ్చు, కానీ ఇంటి సొంతదారుడికి డబ్బిచ్చి కొనుక్కుంటే అది నాదే అవుతుంది, కాదంటారా?
ఆ సొంతదారుడైన గంగులకు నువ్వు డబ్బెక్కడిచ్చావు వాడిని తన్ని?
నేను కొన్నది ఈ ఇంటి ఓనరు ముసలయ్య దగ్గర. నాదైన ఈ ఇంట్లో ఉన్న గంగుల్ని తనటం నా కర్తవ్యం.
ముసలయ్య దగ్గర నువ్వు కొన్నావా?
నమ్మకం లేకపోతే ఈ డాక్యుమెంట్స్ చూడండి.
ఏ నేనే చదవాలా?
చూడండి లింగం గారు, మీకు మరో శుభార్త. ముసలయ్య దగ్గర ఈ ఇల్లే కాక అతని నాలుగు ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను. ఇన్నేళ్ళు దాని మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది. సాధ్యమైన త్వరలో ఆ మూట నాకు అందివ్వకపోతే తమను కూడా ఒక ఆట ఆడించాల్సి వస్తుంది. ఆ అదన్నమాట విషయం.
చూడబ్బాయి హరి, చాలా సంతోషంగా ఉందయ్యా నాకు. ఎందుకంటే మా లింగానికి వార్నింగ్ ఇచ్చే మగవాడు ఇన్నాళ్ళకి నాకు కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. చూడు లింగం, ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన సొమ్ము అనా పైసలతో మూట కట్టి పళ్ళెంలో పెట్టించే, లేకపోతే ఊరంతా చిచ్చి అని తప్పు తప్పని అంటారు. చూడబ్బాయి హరి, మా ఓణ్ణి నేదో అన్నాడంట, నువ్వు పెసరెట్టు ఎట్టేసావంట. మరి జరిగింది తప్పే గనక ఆడి కన్న తండ్రిగా నేను వచ్చి మన్నించమని అడుగుతున్నాను.
నన్ను మన్నింపు కోరే కంటే మీ అబ్బాయిని కాస్త కుదురుగా ఉండమని చెప్పడం మంచిది.
అది మళ్ళీ నాకు చెప్పాలా? ఎలాగూ జరిగే పని అదే. ఇగో కాగితాలు, వస్తాను. ఏంటయ్యా సూపు, వెంటనే అడుగయ్యో పోయావంటే కరకజ్జం తినిపించేస్తాను.
అన్నా, ఇంతకాలానికి ఆ వెధవల్ని తన్ని ఆ వెధవల చేత దన్నాలు పెట్టించుకున్నది నువ్వే.
మా చిన్నప్పుడు ఈ ఊళ్ళో rustum రుద్రయ్య అని ఉండేవాడట. అన్యాయం అధర్మం అని అనిపిస్తే నీలాగే పెద్దవాళ్ళకైనా సరే బుద్ధి చెప్పేవాడట.
ఇక నువ్వు మాకు కాస్త ఒత్తాసుగా ఉన్నావు అనుకో, ఊరిలో దారిలో తెచ్చేయచ్చు.
దాందే ఉంది, మంచికి మంచి మనుషులకి నేను ఎప్పుడూ అండగానే ఉంటాను. పదండి.
ఏ పద్మ, ఈ గొలుసు ఎక్కడ చేయించావే? చాలా బాగుంది. అదిగో అతనే నీ హీరో. కేకే కాదు, చూపులు కూడా హీరోలాగే ఉన్నాడు కదే. ఆగండి, ఈ హీరో గారి జోరేమిటో తేల్చేస్తాను. ఏయ్ నిన్నే.
నిన్నే ఏమిటి? పేరు తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి.
నీ పేరేంటి?
ఊళ్ళో మారుమోగిపోతుంది, వినలేదా? సరే, ఏదో ఆడపిల్లవి అడిగేవు కాబట్టి చెప్తున్నాను. పేరు హరి.
హరైతే గిరైతే ఇక్కడ మగాళ్ళు స్నానం చేయకూడదు.
ఓహో, అంటే ఆడవాళ్ళు మాత్రమే చెయ్యాలా? అయితే చెయ్యి, చూస్తాను. లేదు ఆడ మగ ఇద్దరు కలిసి చేయొచ్చు అంటావా? నువ్వు దిగు, ఇద్దరం కలిసే కానిద్దాం.
మాటలు తిన్నగా రాని, నేనెవరనుకుంటున్నావు?
వంపులు సొంపులు పొగరు వెగరు సమపాళల్లో ఉన్న ఆడదాని అనుకుంటున్నాను, రైటే కదూ?
ఆ రైటు మాట అలా ఉంచు, ఇక్కడ స్నానం చేయడం రాంగు. ఇది మంచినీళ్ల రేవు.
ఓహో అలాగా. అయితే ఓ పని చేయి పాప, ఇది ఏ రేవో ఎవరు ఎందుకు ఉపయోగించాలో మీ బాబుతో చెప్పి ఒక బోర్డు రాయించి మీ అన్నయ్య చేతికిచ్చి ఈ గట్టు మీద రాత్రి పగలు కాపలా కాయమను. అతని కాలక్షేపంగానూ ఉంటుంది, ఈ ఊరు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉపయోగంగానూ ఉంటుంది. ఉంటాను. ఆ చూడు, ఆ బోర్డు మీద అక్షరాలు నీ మొహంలా అందంగా ఉండేలా రాయమను. వస్తాను గజ్జల గుర్రం.
సమయానికి దేవుళ్ళ వచ్చిన పసుపు కుంకుమలు కాపాడేవు బాబు, లేకపోతే ఏమైపోయి ఉండేవాళ్ళము.
అలా అనకండమ్మా. ఆ పరిస్థితిలో మనిషి అన్నవాడు ఎవడు చూసినా ఆ మాత్రం సహాయం చేస్తాడు.
నీకు తెలియదు బాబు, ఈ ఊరు మమ్మల్ని వెలేసింది. మాకెవరు సహాయం చేసినా ఈ ఊరి పెద్దలు వాళ్ళ మీద కక్ష కడతారు.
ఊరు నుంచి వెలేసేంత నేరం మీరేం చేశారు?
మంచితనం రాజ్యం చేసే చోట చెడ్డతనం నేరం అనిపించుకుంటుంది. చెడ్డతనం రాజ్యం చేసే చోట మంచితనం నేరం అవుతుంది బాబు.
నిజమే, మరీ మంచితనాన్ని ఈ లోకం భరించలేదమ్మా. అందుకే గాంధీని కాల్చేశారు, యేసుని సిలువ వేశారు, అలాగే మిమ్మల్ని వెలివేశారు.
మనసు నొప్పించే మా గొడవ ఇప్పుడు ఎందుకులే బాబు. అన్నట్టు అడగటమే మర్చిపోయాను, నీ పేరేమిటి బాబు?
హరి, నేను వస్తానమ్మా.
ఒక క్షణం కూర్చో బాబు, ఇప్పుడే వస్తాను.
అమ్మాయి, అమ్మాయి పార్వతే, పార్వతమ్మ తల్లి, నా అల్లుడికి ప్రాణం మీదకి వచ్చిందట్టుగా ఎట్టున్నాయ్యా?
ఇప్పుడు ఆయనకి బాగానే ఉందండి.
నా బాబు, నా బాబే, నువ్వా నువ్వా నా అల్లుడిని కాపాడింది? నాయనా, ఆ ఏడు కొండల వాడు, ఆ అలివేల మంగమ్మ నిన్ను చల్లగా చూస్తారయ్యా. ఏమ్మ కన్న బిడ్డవో, నువ్వు సమయానికి వచ్చి ఆదుకోకపోతే నా బిడ్డగతి ఏమైపోయేది? చిన్నాడువైనా నీకు చేతులు ఎత్తి దండం పెట్టాలయ్యా.
ఆహా, అంత మాట అనుకో. నేను ఏ తల్లి కన్నబిడ్డనైనా నీకు మాత్రం మనవణ్ణే అమ్మమ్మా.
ఓరి నీ అమ్మ కడుపు చల్లగా ఎంత మాట చెప్పావురా.
అమ్మా వచ్చావా?
వచ్చానమ్మా, దేవుడు నిన్ను చల్లగా చూశాడు.
తీసుకో బాబు.
వద్దండి.
తినవయ్యా. అమ్మాయి, నేను వెళ్ళొస్తాను.
అమ్మ కాసేపు కూర్చోవే.
ఇంకా సేపు కూర్చోటం ఏంటే, ఇంటికాడ నీ కూతురు వాళ్ళ అయ్యి కట్టా ఉందా లబోదిబ్బని ఏడుస్తా ఉంటది. ఇప్పుడు నేను వెళ్ళి ఆయన లక్షణంగా ఉన్నాడని చెప్తే అప్పుడు కాస్త కూడిది ఉంటది.
అదేంటమ్మమ్మా, అక్కడి బాధపడే కంటే ఒకసారి చూసేలచ్చుగా.
అదంతా పెద్ద బాగోతంలే అయ్యా.